హాయ్ అండి, welcome to Padma vantinti ruchulu. ఈరోజు మనం వీడియోలో ఎండురొయ్యలు గుడ్లు పుల్టా ఎలా చేయాలో చూసేద్దాం. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ టేస్ట్ చేయకపోతే కనుక ఒకసారి నేను చెప్పిన విధానంలో చక్కగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఒక బాండీలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకుని బాగా కడిగిన ఎండురొయ్యలను కూడా వేసి చిన్న మంటలో చక్కగా వేపుకోవాలి. మనం ఎండురొయ్యలు వేపేటప్పుడు కంపల్సరీ సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే ఒకేసారి కలర్ చేంజ్ అయిపోయి సరిగ్గా వేగకుండా మాడిపోతాయి. ఎండురొయ్యలన్నీ కూడా చక్కగా బాగా వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలని కూడా చిన్న ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్ది సాల్ట్ వేసుకుంటే కనుక ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చి బాగా మగ్గే వరకు కూడా వేపి పక్కకు పెట్టుకొని ఇప్పుడు పగలగొట్టుకున్న గుడ్లను కూడా చక్కగా వేసుకోవాలి ఒక సైడ్కి. ఇవి వెంటనే కలపకుండా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గించిన తర్వాత కలుపుకోవాలి. వెంటనే కలిపితే కనుక ఈ గుడ్లు పుల్ట అనేది చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. సో ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత కలిపితే కొద్ది పెద్ద సైజు ముక్కలుగా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండు రొయ్యల్ని ఇలా గుడ్లు పుల్టలో చక్కగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఇంకా రుచికి సరిపడంత సాల్ట్. ఫస్ట్ సాల్ట్ యాడ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వేసుకునేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత కేవలం రెండు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే నేను వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకుంటే కనుక గుడ్డు అంతా కూడా చక్కగా మగ్గుతుంది అండ్ కింద అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక రబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఐదు నిమిషాల పాటు సిమ్లోనే మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ గుమగుమలాడే ఎండురొయ్యలు గుడ్లు పుల్ట రెడీ. చూసారు కదండి, ఇది రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ, ఇంకా టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, వీలుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి.